సంబంధించినటువంటి వాళ్ళు ఈవెంట్ చేస్తున్నారు. అక్కడ మన పెరేడ్ గ్రౌండ్ లోపల చేస్తున్న పిల్లలు ఎంత అద్భుతం అంటే, 15th August రోజు పెరేడ్ చేస్తుంటారు, కరెక్ట్ ఇట్లా ఒక యూనిఫామ్గా చేస్తున్నటువంటి చిన్నారులు నిజంగా రాగానే ఎంత అద్భుతం అంటే, మన మిలిటరీలో ఉన్నటువంటి విధానం ఎట్లున్నదో మా శ్రద్ధా స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఆ పెరేడ్కు నేను మంత్రముగ్ధులు చేసినటువంటి ఆ చిన్నారులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు చిన్నారులు, ఎల్కేజీ చిన్నారులు కానీ, ఫస్ట్ క్లాస్ చిన్నారులు కానీ, వాళ్ళు ఇక్కడ మీరు ఇక్కడ నృత్యం చేస్తుంటే, అక్కడ కొరియోగ్రాఫర్ ఆడుతుంటే, ఆ పిల్లలు ఊపుతుంటే ఎంత అద్భుతం అంటే, అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళు ఈ మధ్యలో ఏమంటే ఈ సమయంలో ఏం చేస్తారంటే, చాలా మంది అమ్మలు కానీ వాళ్ళందరూ కూడా సీరియల్ చూసే సమయం అవన్నీ పక్కకు పెట్టి మీ పిల్లలు అద్భుతమైనటువంటి విన్యాసం చూస్తే, సీరియల్ చూస్తే అప్పటి పూర్తికి ఆనందం అనిపిస్తుండొచ్చేమో కానీ, మీ చిన్నారులు చేసే నృత్యము జీవితాంతం జ్ఞాపకం పడేటువంటి అద్భుతమైనటువంటి ఆనంద బాష్పాలు ఇచ్చినటువంటి మీ చిన్నారులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. క్రమశిక్షణకు మారుపేరు. మన జీవితంలో ఉన్నత స్థాయికి రావాలంటే మనకేం కావాలి? శ్రద్ధ కావాలి. ఏం కావాలి? తల్లిదండ్రులు చెప్తారు, ఏం కావాలి మనకు? మన జీవితంలో ఉన్నత శిఖరాలకు రావాలంటే శ్రద్ధ కావాలి. ఎవరైతే శ్రద్ధ స్కూల్ వచ్చిందో వాళ్ళు రాబోయే రోజుల్లో ఇక్కడ బెలూన్స్ ఎగరలేవు, కానీ మీరు ఖచ్చితంగా అద్భుతంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చాలా చక్కగా